Hi hello namaste, welcome to Sujatharam ungarala. ఈరోజు మనం మనందరికీ ఫేవరెట్ అయిన గుత్తి వంకాయతో రెసిపీ చేయబోతున్నామండి. మీరు కూడా ఈ వీడియో ఫుల్గా చూసేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. గుత్తి వంకాయ రెసిపీ కోసం నేను ఒక హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నానండి. గుత్తి వంకాయకి ఇలా చిన్న వంకాయలు అయితేనే బాగుంటాయి. వంకాయలకి వెనక సైడు ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు పెట్టుకుని లోపల పురుగులు ఉన్నాయో లేవో చెక్ చేసుకుందాం. ఈ వంకాయలన్నీ కూడా ఇలా ఘాట్లు పెట్టుకుని చెక్ చేసుకుందామండి. మొత్తం వంకాయలన్నీ ఘాట్లు పెట్టేస్తాను. ఈ వంకాయలు సాల్ట్ వాటర్లో మనం వాష్ చేసుకుందామండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వంకాయలు మొత్తం వాటర్లో వేసేసుకుందాం. వంకాయల్ని నీట్గా వాష్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. మసాలా గ్రేవీ కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ మనం లైట్గా వేయించుకోవాలి. దానికోసం నేను ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఆ ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే 2 ఇంచులు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 బిర్యానీ ఆకు, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని ఇలా చీరుకులుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ పల్లీలు కూడా వేసుకున్నానండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసేసుకొని వీటన్నిటిని లైట్గా రోస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో ఒక చిన్న టమాటా తీసుకున్నాను, ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఈ టమాటాను కూడా లైట్గా రోస్ట్ చేసుకుందాం. ఇలా లైట్గా రోస్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసిన తర్వాత 2 ఇంచుల అల్లం, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. నేను గ్రేవీకి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసేసుకున్నానండి. వీటన్నింటిని కలిపేసుకుని చల్లారి వరకు పక్కన పెట్టుకుందాం.
చల్లారే వరకు పక్కన పెట్టుకుని అప్పుడు మిక్సీ పట్టుకుందామండి. చల్లారిపోయింది, ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాను. మసాలా మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుని పట్టుకుంటే ఇలా పేస్ట్లో అవుతుందండి. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాం. మనం ఏదైతే కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ బ్యాండీ తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేద్దామండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకుందాం. వంకాయలు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. వంకాయలు ఎలా ఫ్రై చేసుకుని కర్రీ చేసుకుంటే కర్రీ బాగుంటుందండి. వంకాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఈ వంకాయలు ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. సేమ్ ఆయిల్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులోనే కర్రీ రెడీ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చి నిలువుగా చీరుకున్నాను, అవి కూడా వేసేసాను. అలాగే 2-3 కరివేపాకు రెమ్మలు కూడా వేసేసానండి. ఈ పోపుని లైట్గా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ పేస్ట్ వేసేద్దాం. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని అవి కూడా వేసేసుకుందామండి. నెక్స్ట్ ఆ మసాలాలో కొంచెం పసుపు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ మసాలాలోకి ఈ కారం మొత్తం మిక్స్ చేసేద్దామండి. మసాలా కారం మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసేద్దాం. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసేద్దామండి. ఆల్రెడీ వంకాయలు వేయించుకున్నాం, అలాగే ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి కాబట్టి వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ మరగడం స్టార్ట్ అయిన తర్వాత వంకాయలు యాడ్ చేసుకొని ఉడికించుకుందాం.
గ్రేవీ మరగడం స్టార్ట్ అయింది కదా, వంకాయలు కూడా యాడ్ చేసుకుని ఈ గ్రేవీ దగ్గర పడేంత వరకు వంకాయలను ఉడికించుకోవాలండి. గ్రేవీ దగ్గర పడేలోపు వంకాయలు కూడా ఉడికిపోతాయి. అలాగే ఫైనల్లో కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, గ్రేవీ దగ్గర పడిపోయింది. ఇక మనం స్టవ్ ఆపేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇలా గ్రేవీ ఎక్కువ ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకుంటే స్టవ్ ఆపిన తర్వాత ఇంకా దగ్గర పడిపోతుందండి. ఇక ఈ రెసిపీని మనం సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, గుత్తి వంకాయ మసాలా గ్రేవీ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేశారంటే ఇంకెప్పుడు ఇలాగే చేసుకుంటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Sujatharam Ungarala YouTube channel subscribe.